నదులు సముద్రంలో కలిసి ఈ కోనసీమ నుంచి వెళ్ళి
అవును. అంతర్వేదిలో గోదావరి కలుస్తుంది కదా!
ఆ అంతర్వేదిలో గోదావరి అక్కడ కలుస్తుంది.
కలుస్తుంది.
ఇక్కడ ముక్తేశ్వరం దగ్గర ఒక పాయ ఉంది.
హ్మ్.
ఉమ్, అలాగా ఐదు పాయలు ఉన్నాయి.
కాబట్టి fertility full fertile land.
Full fertile land.
ఆ!
Full fertile land అయితే ఏమవుతుందంటే అండి, వ్యవసాయం బస్తా పండితే బస్తా ఎంత ఇస్తారు ఎదురండి? ఇప్పుడైతే పదిహేను వందలు ఇస్తున్నారు బస్తాకి. దానికి రకరకాల పేర్లు పెడతారు.
ఆ!
ఏమని, దీంట్లో డ్రై అవ్వలేదు, మాయిశ్చర్ ఉంది, ఆ, తప్పలు ఉన్నాయి, ఆ, తర్వాత చిన్న చిన్న బెడ్డలు ఉన్నాయి. తెలుగు తెలుస్తుందండి?
ఆ! తెలుస్తది. తెలుస్తది. ఆ! ఆ!
అంటే రకరకాల. ఇప్పుడు దీంట్లో మాయిశ్చర్ ఎంత ఉందో ఓ మిషన్ చెప్పేస్తుంది, దాంట్లో గుప్పుడు ధాన్యం ఎత్తాను.
ఓకే.
మళ్ళీ ఇంకో మిషన్ పెట్టుకొస్తాడు, మాయిశ్చర్ లేదు కానండి, రైస్ తక్కువ వస్తుందండి, దీనికి సెవెంటీ పర్సెంట్ రాదండి అంటాడు.
ఆ! ఆ! ఆ!
ఇన్ని రకాల ఇబ్బందులు పెట్టేసి రైతు దగ్గర ఈ పదిహేను వందల రూపాయల బస్తా.
ఆ!